మిషన్ కుట్టడం వచ్చు, కానీ బ్లౌజులు కుట్టాలంటే ఇంతకుముందన్నంత కాన్ఫిడెన్స్ లేదు, భయమేస్తుంది అసలు బ్లౌజులు కుట్టాలి అని అంటే. ఇంతకుముందు 2-3 బ్లౌజులన్నా కుట్టేదాన్ని, ఇప్పుడు ఒక్క బ్లౌజ్ కుట్టి ఆగిపోతున్నాను. కొంతమందిని చూస్తే ఇన్ని బ్లౌజులు చూపిస్తున్నారా, అసలు కుడుతున్నారా లేదా, వాళ్ళని చూస్తే నాకు కాన్ఫిడెన్స్ తగ్గుతుంది, ఎలా స్పీడ్గా కుట్టాలి. హాయ్ అండి, welcome to VR tailors. మీరు విన్నారు కదా, మన సబ్స్క్రైబర్ ఒకరు మెసేజ్ చేశారు, అక్క నేను మిషన్ అంటే భయం వేస్తుంది, ఎలా కుట్టాలో అర్థం కావట్లేదు, మిషన్ ఆల్రెడీ వచ్చి కుట్టడం అయినా కానీ నేను భయపడుతున్నానని. ఇక నాకు తెలిసిన టిప్స్ అయితే మీకు షేర్ చేస్తాను. తను ఎక్కువ బ్లౌజులు కుట్టాలి అని కోరుకుంటున్నారు. మీరు ఎక్కువ కుట్టడంలో తప్పు లేదు. ఈరోజు 2 కుడితే 2 రోజుల తర్వాత చిన్నగా 1.5, 2.5, 3.5 అంతవరకు అట్లా మీ కెపాసిటీ ఎంతో వెళ్ళండి. ఎవరో కుడుతున్నారని మీరు ఇన్స్పైర్ అవ్వద్దు. కానీ మీరు చేసే వర్క్లో పైపింగ్ లోడింగ్ పద్ధతిలో పైపింగ్ ఇంక్లూడ్ చేసి చూడండి, మీకు టైం చాలా సేవ్ అవుతుంది. మీకేమనిపిస్తుందంటే కుట్టేటప్పుడు కొంచెం చూస్తే భయంగా కష్టంగా అనిపిస్తుంది, కానీ కుట్టంగా కుట్టంగా మీకు ఈ పైపింగ్ మెథడ్ నేర్చుకుంటే మీకు ఎన్నో ప్లస్ పాయింట్లు ఉన్నాయి. ఏంటి అని అంటే మీరు చూడండి, మీరు లైనింగ్ అటాచ్ చేసే ముందే ఇట్లాగా లోడింగ్ పద్ధతిలో పైపింగ్ వేసుకొని మీరు తిప్పేశారంటే మీకు ఎమ్మింగ్ కూడా చాలా సేవ్ అవుతుంది, ఎమ్మింగ్ టైము కలిసి వస్తుంది, ప్లస్ మీకు కస్టమర్ దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ వస్తుందన్నమాట. కాకపోతే స్టార్టింగ్లో మీకు కొంచెం స్లో ఉండి ఉండొచ్చు, ఒకేసారి ఎవరికి రాదు కదా. మనం కుట్టేటప్పుడు ఒక్కొక్కసారి స్టార్టింగ్లో ఉన్న వాళ్ళైతే పాదం మీద మీకు సూది, దారం మీద సూది పడవచ్చు, అట్లా మీకు ఉంటుంది. కానీ మనం పెట్టేటువంటి వీడియోస్ మీరు జాగ్రత్తగా ఫాలో అయితే పైపింగ్ ఎలా నేర్చుకోవాలన్నది మీరు ఈ వీడియో చూసి మీరు తప్పకుండా ఇన్స్పైర్ అయ్యి మీరు కొంచెం ఎక్కువ బ్లౌజులు కుట్టుకోవచ్చు. ఎక్కువ అని అంటే అదే చెప్పాను కదా, మీరు రోజులో 10 బ్లౌజులు 15 బ్లౌజులు కుట్టాలి అని అత్యాశతో ఎవరో పెట్టారని అది చూసి ఇన్స్పైర్ అవ్వద్దు. మీరు 2 కుడుతున్నారా, ఆ రెండిట్లోనే మీరు నీట్ ఫినిషింగ్ ఇచ్చి రేపటికి 2.5 అట్లా 1 by 1 పెంచుకొని మీ కెపాసిటీ ఎంతో అంతే కుట్టడానికి ప్రయత్నించండి. అంతేగాని ఎవరో ఎన్నో కుడుతున్నారని మన వల్ల అవ్వట్లేదని డిప్రెస్గా ఆలోచించి ఆలోచించి ఆ కుట్టే కూడా కుట్టలేకపోతున్నారనమాట. అలా కాకుండా మీరు మీ కెపాసిటీ ఎంత, ఓకే ఇంకొంచెం ఫాస్ట్ చేసుకుందామంటే ఇంకొక బ్లౌజ్ ఎక్కువ కుడదాం అనుకోవాలి. కానీ మీరు 2 కుడితే 5 బ్లౌజులు కుట్టాలి, 5 బ్లౌజులు కుడితే 10 కుట్టాలనేటువంటి అత్యాశ మాత్రం అస్సలు ఆలోచించొద్దు. అది తప్పని నేను చెప్పను, పని చేసుకుంటే మంచిదే, కానీ శక్తికి మించి ఎలా చేయగలరు? మనం ఏమైనా మిషనా కాదు కదా, మిషన్ కుట్టాలంతే, అదేం పెడితే అలా కుట్టేది కాదు, మనం కుట్టాలి కదా ఆ విధంగా. ఇక ఈ పద్ధతి పైపింగ్ మెథడ్ అయితే ఎంతోమంది రివ్యూ చెప్పారు, అక్క మీ దగ్గర పైపింగ్ నేర్చుకొని మీ వీడియోస్లో మేము చాలా ఇంప్రూవ్ అయ్యాము, మరొకసారి చూపించమని అడుగుతూ ఉన్నారు.
ఇక 2 in 1గా ఇది పైపింగ్ అడిగిన వారికి ఉపయోగపడుతుంది, ఎక్కువ బ్లౌజులు కుట్టలేకపోతున్నామని బాధపడే వారికి కూడా కొంత కాన్ఫిడెన్స్ వస్తుందని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇలా చూసారు కదా, ఇలా మనం లోడింగ్ పద్ధతిలో పైపింగ్ వేసి ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసుకొని ఇక్కడ నెక్కుకి చిన్న టక్స్ పెట్టేసుకోవాలి. రివర్స్ చేశారంటే మీకు నీట్ ఫినిషింగ్ వస్తుంది. దీనివల్ల చాలా టైం సేవ్ అవుతుందండి. కొంతమంది ఏం ఆలోచిస్తారు అని అంటే ఎక్కువ పర్సెంట్ నేను టైలరింగ్ ఐటమ్స్ తేవడానికి, పైపింగ్ క్లాత్ తేవడానికి వెళ్ళినప్పుడు కూడా నన్ను అడుగుతూ ఉంటారు, అక్క ఇప్పుడు మనం అంత కాస్ట్ పెట్టి పైపింగ్ వేసేస్తే థ్రెడ్ అలాగే పైపింగ్ క్లాత్ మనకు కాస్ట్ పడుతుంది, అలా అని కస్టమర్ ఏమి పైపింగ్ ఎక్స్ట్రా నార్మల్ బ్లౌజ్కి ఒకలాగా పైపింగ్కి ఒకలాగా అయితే ఇవ్వట్లేదు మా దగ్గర అని అంటున్నారు. నిజమే అండి, మేమున్న ఏరియాలో అయితే పైపింగ్ డిమాండ్ ఉంది, కానీ విడివిడిగా ఛార్జెస్ అయితే ఇంకా అలా లేదు. కొంతమంది ఉన్నారు బోటిక్స్లో అయితే అట్లా ఇస్తున్నారు, కానీ ఇంట్లో కుట్టే వాళ్ళకైతే అలా ఇవ్వట్లేదు ఎక్స్ట్రా పైపింగ్కి ఎక్స్ట్రా అని. కానీ నా స్టైల్ అయితే నేను ఇట్లా అలవాటు చేశాను నా కస్టమర్కి, ఇంక్లూడ్ పైపింగ్తో ఒకటే ఛార్జీ, పైపింగ్ లేకపోయినా ఒకటే ఛార్జీ. కానీ 99 బ్లౌజెస్ అయితే పైపింగ్ వస్తున్నాయి. ఆ 1 అర బ్లౌజ్ మాత్రం పెద్ద వయసు వాళ్ళవి పైపింగ్ రావన్నమాట. ఇక ఆ ఒక్కటి బేస్ చేసుకునేందుకు మనకి గుడ్ నేమ్ కావాలి, మన ఫినిషింగ్ అనేది నచ్చే వస్తున్నారు కదా అని నేను ఇదే కంటిన్యూ అవుతున్నాను. ఇక క్లాత్ విషయానికి వస్తే మనకి 1 మీటర్ అయితే చాలా బ్లౌజెస్కి వస్తుంది కదా, ఇక నేను ఆ వేలో ఆలోచించి వేస్తుంటాను అనమాట. మీరు కస్టమర్స్ పెరగాలి అని అంటే మాత్రం, లేదు మీకు ఫాస్ట్ వర్క్ అవ్వాలంటే మాత్రం నాకు తెలిసిన బెస్ట్ మెథడ్ పైపింగ్. ఇక వేరే వేరే మెథడ్స్ కన్నా ఈ మెథడ్ అయితే మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఎమ్మింగ్ విషయంలో హెల్ప్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది, ఒక్కటే అవుతుంది. మీరు క్లాత్ అనేది కొంచెం పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది, థ్రెడ్ క్లాత్. ఓకే, ఇక ఈ విధంగా పైపింగ్ వేసేసుకొని మనం ఎక్స్ట్రాస్ అంతా కట్ చేస్తే సరిపోతుందన్నమాట. ఇక అదేవిధంగా వర్క్ అనేది పెరగాలంటే ఏం చేయాలక్క, ఏం చేయాలంటున్నారు. ఇంతకుముందు ఎన్నో వీడియోస్లో పెట్టానండి నేను. మనం వర్క్ అనేది ఫినిషింగ్ ఇస్తే మీరు 2 నెలలు కాదు 3 నెలలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసినా మీ ఫినిషింగ్ చూసి వస్తారు. లేదు అని అంటే మాత్రం మనం ఎంత టైం కష్టపడ్డా కూడా మనకి వర్క్ అనేది పెరగదనమాట. పెరగడం అని అంటే రన్నింగ్ అవ్వడం. ఇప్పుడు మీరు ఓన్లీ ఇంట్లో కుట్టే వాళ్ళు అనుకోండి, మనం ఒక్కరిమే కుడుతుంటాం, మనకు ఒక్కరికే చేతి నిండా వర్క్ ఉంటే చాలు కదా, అలా ఆలోచించాలి. లేదు మనం షాప్ పర్పస్ అయితే డెవలప్ చేసి ఒక వర్కర్ని లేదా ఇద్దరు వర్కర్ని అలా 1 by 1 develop చేసుకుంటూ వెళ్తాం. ఇక మనం ఇంట్లోనే ఫిక్స్ అయినప్పుడు మనకి వర్క్ తగ్గకుండా ఉండడం కావాలి అని అనుకోవాలి. అంతకుమించి మనం ఇంకా వేరే రావట్లేదు రావట్లేదు అని ఆలోచించి అలా డిప్రెస్గా ఉండడం కన్నా ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే మన వర్క్ కరెక్ట్ ఉందా లేదా అన్నది ఒక్కసారి ఆలోచించుకోవాలి. కరెక్టు అని అంటే కుట్టడం ఒకటే కాదు, టైం టు టైం ఇవ్వకపోతే కూడా ప్రాబ్లం అవుతుంది. ఇక టైం టు టైం మెయింటైన్ చేస్తున్నామా లేదా, మెయింటైన్ చేయలేకపోతున్నాము అని అంటే ఇక అప్పుడు దిగులు పడకూడదు అనమాట. అవును నేను ఇవ్వట్లేదు టైంకి, అందుకని నాకు వర్క్ రావట్లేదు, నేను టైంకి ఇవ్వడం అన్నా కావాలి, లేకపోతే నేను చెయ్యలేకపోతున్నానన్నా రియలైజ్ అవ్వాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి అంతే. ఓకే, ఎక్కువగా డిప్రెస్ అయ్యి దాని గురించి ఆలోచించడం కన్నా అటో ఇటో తేల్చుకొని ఆలోచించుకుంటూ వర్క్ చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. ఓకే, చూసారు కదా, ఇదిగోండి పైపింగ్ అయితే ఫినిష్ అయిపోయింది బ్యాక్ పార్ట్కి. మనం సేమ్ కూడా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి కూడా మీరు కొంతమంది ఉల్టా సీదా ఎలా వేయాలని అర్థం కాక పదే పదే ఉప్పదీసి రెండుసార్లు వేస్తూ ఉంటారు. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి మీరు గమనించండి, అబ్జర్వ్ చేయండి నేను ఎట్లా వేస్తున్నా అని. ముందు నెక్కుకి వేసాను, ఇదిగోండి పాదం మందం ఖర్చు వదిలేసి నెక్కుకు వేసి ఈ స్టేజ్లో మీరు కట్ చేసి తీసేయద్దు పీసు, దానికి ఆపోజిట్ పెట్టండి. ఇదిగోండి లెఫ్ట్ రైట్ మీరు గమనించారా, ఇలా రన్నింగ్లో మనం పెట్టేసి కనుక పైపింగ్ వేసేస్తామంటే ఇంక ఈ ముక్క మనం పెట్టేసుకుంటే ప్రతిసారి మనం చెక్ చేసుకొని మళ్ళీ అది ఉల్టా సీదా ఉందేమో ఉప్ప తీసుకొని చేయొద్దు, ఎందుకంటే ఒక బ్లౌజు ఎక్స్ట్రా పడుతుంది. ఎప్పుడన్నా నేనైతే సహజంగా ఎవ్వరూ లేనప్పుడు బాగా వర్క్ చేస్తాను, ఎవరన్నా వచ్చి మాట్లాడితే మాత్రం మన వర్క్ ఇది చెయ్యి తిరిగింది కాబట్టి డైలీ ఇలాగే వెళ్ళిపోతుంటుంది. కానీ ఒక్కొక్క సిచ్యువేషన్లో మనం ఉల్టా సీదా అనేది కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం అనమాట. అలా కాకుండా ఇలా ఆపోజిట్ పెట్టుకొని ఒకేసారి రన్నింగ్ వేసామనుకోండి, ఇక మనం టెన్షన్ పడకుండా వేసేసుకోవచ్చు. చూడండి ఇదిగోండి మీకు కరెక్ట్గా వచ్చింది. మళ్ళీ సేమ్ పాదం మందంతో ఖర్చు వదిలేసి ఇలా వేసేసుకోవాలి. ఓకే, ఇలా వేసి మనం ఖర్చు ఎక్స్ట్రా కట్ చేసి మళ్ళీ పైనుంచి కూడా మనకి పైపింగ్కి అలాగే క్లాత్కి మధ్యలో కుట్టుపడేటట్టు చూసుకోవాలన్నమాట. ఎన్నో స్టైల్స్ ఉన్నాయండి మనం పైపింగ్ మెథడ్లో నేర్చుకుని ఉంటే square necks, diamond shapes, round necks, అలాగే హ్యాండ్కి కూడా వెరైటీ వెరైటీ ప్లేసెస్లో మనం పైపింగ్ వేయచ్చు. మీకు 1 by 1 share చేస్తానులేండి. కానీ నాది ఒక సజెషన్, ఈ వీడియో క్లియర్ ఉందా లేదా అనేది ఒక్కసారి నాకు సజెస్ట్ చేయండి. దాన్ని బట్టి నేను ఏమన్నా చిన్నవి మార్చుకోవాలంటే చూస్తాను. ఓకే, ఇదిగోండి మనకి ఒక సైడ్ రెడీ అయిపోయింది కదా. మీకు ఇక్కడ లైనింగ్ అటాచ్ చేయడం కూడా రెండు మెథడ్లు చూపిస్తున్నాను చూడండి. పైనుంచి అటాచ్ చేసేది మనకు కొంచెం పలచగా ఉన్న క్లాత్స్ వచ్చేసి ఇలా పైనుంచి వేసుకుంటూ వెళ్తే మీకు కొంచెం ఈజీగా ముడత లేకుండా ఉంటుందన్నమాట. ఇంకా బాగా ఎక్స్పీరియన్స్ అయితే కానీ మనం రివర్స్ వేసుకొని వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇదిగోండి ఇలా మీకు ఇప్పుడు పైనుంచి చూపించాను కదా ఒక స్టైల్లో, ఇలా ఎక్స్ట్రాస్ కట్ చేసుకొని టక్స్ పెట్టేసుకోవడమే. ఓకే, కానీ మీరు చేసే వర్క్ ఎవరినో చూసి అన్ని కుడుతున్నారు ఇన్ని కుడుతున్నారని మాత్రం డల్ అవ్వద్దు. మీరు చేసే వర్క్ మీకు ఓకే, నాకు అదర్ వర్క్ ఇది ఉంది ఇందువల్ల నేను చేయలేకపోతున్నాను, లేదా వాళ్ళని చూసి ఇంకా డల్ అవుతున్నాను, అలా అవ్వకూడదు, నేను ఇలా ఉండకూడదు అని మీకు మీరు కాన్ఫిడెన్స్ తెచ్చుకొని వర్క్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇంతకుముందు 2-3 కుట్టే వాళ్ళం ఇప్పుడు ఒకటే కుడుతున్నాము, ఇంకా అలా చేయలేకపోతున్నాను ఆలోచించే బదులు ఇంకొకటి ఎక్స్ట్రా కుడదాం, లేదా నాకు వేరే వర్క్ ఉంది కదా వాళ్ళకి అది లేదు కదా అని కంపేర్ చేసుకొని డల్ అవ్వడం అనేది ఉండకూడదు అనమాట. ఒక్కొక్కరి లైఫ్ స్టైల్ ఒకలాగా ఉంటుంది. ఓకే, అలా కాకుండా మీరు వర్క్ చెయ్యాలి అని మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే మాత్రం మీరు ఇంప్రూవ్ చేసుకోవడానికి చూడండి. సరే, ఇదిగోండి టక్స్ పెట్టేసి ఇక్కడ మళ్ళీ ఇంకొక సైడు పైపింగ్ వేసేసాను కదా, ఇక్కడ కూడా మధ్యలో నుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. గమనించండి, కుట్టు అనేది పైపింగ్ మీద పడకూడదు అనమాట. ఇక్కడ మీకు లైనింగ్ అటాచ్ చేయడం ఇంకొక మెథడ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా లైనింగ్ సైడ్గా ఈ విధంగా ఒక్కసారి క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే సాగుతూ ఉంటాయి కదా, వాటిని కరెక్ట్గా సెట్ చేసుకుంటేనే మనకి ఫ్రీ హ్యాండ్తో వచ్చేస్తుంది. మీరు లాగకుండా ఎక్కడ కూడా గమనించండి, నేను చెయ్యి ఫ్రీగా వదిలేసాను. అలా ఫ్రీ హ్యాండ్తో మనం వేస్తేనే ముడత రాకుండా ఉంటుందన్నమాట. ఇక లాగినట్టు గట్టిగా పట్టుకొని ఉంటే ముడత వస్తుంది, అదే సీక్రెట్ ఏం లేదు. ఇక గమ్మేసి అంటించుకొని అట్లా ఇట్లా తిప్పలు పడే కన్నా ఇలా ఫ్రీ హ్యాండ్తో అలవాటు అయిందనుకోండి, మీ చేతిలోనే క్లాత్ ఉంటుంది, ఎలా చెప్తే అలాగా. ఓకే, చూసారు కదా, ఇక టూ సైడ్స్ అయితే మనకి లెఫ్ట్ రైట్ పైపింగ్ వచ్చేసింది, బ్యాక్ పార్ట్ కూడా వచ్చేసింది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇక ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి. మన ఛానల్లో ఎంతోమందికి నేర్పించినటువంటి పైపింగ్ వీడియో ఇదండి వాళ్ళ వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.